హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే పచ్చి టమాటాలతో చట్నీ చేస్తున్నాను. ఇది టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీనికోసం అయితే పచ్చి టమాటాలు తీసుకోవాలి. ఇక్కడైతే కొద్దిగా మాగిండో, ఇది లోపలైతే పచ్చిగానే ఉన్నాయి. దీనికోసం అయితే టమాటా తీసుకునేసి చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి మీకు ఎన్ని పల్లీలు కావాలంటే అన్ని పల్లీలు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలంతా బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొద్దిగా కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా వెల్లుల్లి, అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా కారం ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ రెండు వేసుకునేసి ఇవి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసుకొని మంటని హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి ఫైవ్ మినిట్స్ దాకా టైం పడుతుంది. అంతలోపల మనం కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు, మీకు ఇష్టం లేకపోతే చింతపండుని స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. అలాగే ముందుగా చల్లారి పెట్టుకున్న టమోటా, పచ్చిమిరపకాయలు అది కూడా వేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే కొద్దిగా టమోటా ఇవంతా వేసేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు ఇక్కడ ఏమైనా స్టోర్ చేసుకోవాలంటే నీళ్ళు వేసుకోకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా బరకగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇక్కడైతే పోపు వేసుకుంటున్నాను. పోపు కోసం ఇంకొక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మీకు రెడీ చేసి పెట్టుకున్న చట్నీ కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలోకి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.
మళ్ళీ thank you for watching.